ఈ బడ్జెట్ బడ్జెట్ అనడం కంటే దీన్ని ఎన్నికల మేనిఫెస్టో అనడమే కరెక్ట్ కాబోలు. ఎన్నికల మేనిఫెస్టో అయితే ఏది పడితే అది చెప్పొచ్చు, ఏ వివరాలు లేకుండా చెప్పొచ్చు, ఏ హామీ అయినా ఇవ్వచ్చు. కానీ బడ్జెట్ అయితే నంబర్స్తో కూడింది, డీటెయిల్స్ ఇస్తూ, నంబర్స్ చెప్తూ, టైం ఫ్రేమ్ చెప్తూ చేయాల్సింది బడ్జెట్. మరి బీజేపీ పార్టీ ప్రవేశపెట్టిన ఈ బడ్జెట్ ఎన్నికల మేనిఫెస్టోను తలపిస్తుంది. నాలుగు అంశాలు మాత్రమే మాట్లాడు మాట్లాడారు ఆంధ్ర రాష్ట్రం గురించి. వీటిల్లో బడ్జెట్ ప్రవేశపెట్టక ముందు చంద్రబాబు గారు లక్ష కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరము మాకు అవసరం ఉంటుంది వివిధ ప్రాజెక్టులకి అని చెప్పారు. అసలు చంద్రబాబు గారు ఆ లక్ష కోట్లు అన్న ఫిగర్కి ఎలా వచ్చారో మాకైతే అర్థం కాలేదు. Because Andhra రాష్ట్రం ఏర్పడిన రోజున విభజన చట్టంలో ఉన్న అన్ని హామీలను ఆర్థికంగా లెక్కేస్తే, వాల్యూ కడితే కనీసం పన్నెండు లక్షల కోట్ల నుంచి పదహైదు లక్షల కోట్ల వరకు విలువ చేస్తుంది. కానీ చంద్రబాబు గారు ఇవేవి పట్టించుకోకుండా లక్ష కోట్లు ఐదు సంవత్సరాలకు ఐదు లక్షల కోట్లు అని వాల్యూ కట్టినట్టుంది. చంద్రబాబు గారేమో లక్ష కోట్లకు అడిగారట. ఈరోజు బీజేపీ నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టిన బడ్జెట్లో అయితే రాజధానికి కేవలం పదహైదు వేల కోట్ల రూపాయలు ఇస్తున్నాము అని తెలిపారు. దీంతో పాటు పోలవరం ప్రాజెక్ట్కి మేము పూర్తి చేసే బాధ్యత మాది అన్నట్టుగా మాట్లాడారు. మీరు ఏం మాట్లాడుతున్నారు మాకైతే క్లారిటీ లేదు. అందుకే అంటున్నాం, బడ్జెట్ అంటే అంకెలకు సంబంధించిన విషయం. కానీ ఎక్కడా మీరు అంకెలు ఇవ్వకుండా వేగ్గా దీనికిస్తాం దానికిస్తాం అని కబుర్లు చెప్పినట్టుగా ఉంది ఎన్నికల మేనిఫెస్టో లాగా. ఇంకా గ్రాంట్స్ ఇస్తాం వెనుకబడిన ప్రాంతాలకి, ఉత్తరాంధ్రకైతేనేమి, రాయలసీమకైతేనేమి, ప్రకాశంకైతేనేమి గ్రాంట్స్ ఇస్తామని చెప్పారు. అది కూడా ఎప్పుడు ఇస్తారు, ఎంత ఇస్తారు, ఏ ప్రాంతానికి ఎంత ఇస్తారు, ఒకటైనా క్లారిటీ ఉందేమో, కనీసం టీడీపీకైనా జనసేనకైనా క్లారిటీ ఉందేమో ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు చెప్పాలి. ఇలా ఏది క్లియర్గా లేకుండా ఎన్ని ఎన్నికల మేనిఫెస్టోను తలపించేటట్టు ఉంది బీజేపీ పార్టీ ప్రవేశపెట్టిన బడ్జెట్.